హలో అండి, welcome back to our channel Achintya Agastyatho Amma. ఇది మా పెద్దమ్మ వాళ్ళు ఊళ్ళో ఇల్లు కట్టారనమాట. అక్కడికి వెళ్ళాము. అంటే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వీడియో తీయడం అంటే నాకు భయం. కానీ తీద్దాము అంటే ఎక్కడికి వెళ్తున్నాము చెప్పడానికే కదా యూట్యూబ్ అనేసి ఇంకా చిన్నగా ఎవరు చూసి చూడనట్టు ఎలాగో చిన్న చిన్న క్లిప్స్ తీశాను. అవి అప్లోడ్ చేయడానికి నాకు ఇంత టైం పట్టింది. ఇళ్ళల్లోకి అంటే నైటే కదా ఇళ్ళల్లో చేరతారు. సో నైట్ ఇళ్ళల్లో పాలు పొంగిస్తున్నారు ఆడపిల్లలు. వీళ్ళు పూజలో కూర్చున్నారనమాట. అండ్ ఇల్లంతా కూడా చిన్న చిన్న క్లిప్స్ తీశాను. బెడ్రూమ్, దేవుడి గది, కిచెన్, హాలు సింపుల్గా నీట్గా ఉంది. ఇంకా ఫుల్ అవ్వలేదన్నమాట కలర్స్ అవి. కానీ ఇంకా ముహూర్తాలు లేవు అనేసి 3 మంత్స్ వాళ్ళు ముందే చేరేశారు. చూడండి మీకు ఎలా అనిపిస్తుందో. ఇంకా వీళ్ళంతా ఊర్లో రిలేటివ్స్, మాలాగా వచ్చిన వాళ్ళు అందరూ అనమాట. అది బయట అంతా ఆల్మోస్ట్ అంటే బండలు అన్నీ అయితే వేశారు. కానీ ఇంకా వర్క్ అయితే ఉంది, చిన్న చిన్న వర్క్స్ చూడండి. ఇంకా అక్కడ పిల్లలు ఉంటే మా పిల్లల్ని తీసుకెళ్ళలేదు. మా అన్న వాళ్ళ పిల్లలు, మా మరిది వాళ్ళ పిల్లలు, వాళ్ళతోని ఇంకా సెల్ఫీలు ఎవరైనా చూస్తారా అన్న భయంగా చిన్న చిన్నగా ఎలాగో తీసేసాను. ఇది బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్. అండ్ ఇది హాల్లో అనమాట, కిచెన్ హాలు. ఊర్లో వాళ్ళకి నచ్చినట్టు కట్టుకున్నారు. ఇది దేవుడి రూము, ఇలా వచ్చింది. ఇంకా బయట ఫుడ్ దగ్గర అనమాట. గోడ కిందకి పెట్టాను, ఎవరన్నా మళ్ళీ నన్ను ఎక్కడ అబ్జర్వ్ చేస్తారో అనేసి. అప్పటికే అబ్జర్వ్ చేసేస్తున్నారు, నిలబడితే చూసేస్తారు కదా. ఇంకా ఎలాగో చిన్న చిన్న క్లిప్స్ అనమాట. వాళ్ళు ఏమనుకుంటారా అన్న టెన్షన్ ఇంకా ఎక్కువ. మా హస్బెండ్ వాళ్ళందరినీ లైన్లో పెడుతున్నారు. అండ్ ఇంకా సెల్ఫీ టైం. ఇలా ఆ రోజు నైట్ గడిచిపోయింది. ఎలా అనిపించింది ఈ video? Thank you so much for the support. Thank you.